కూటమి పాలన ఎలా అనిపిస్తుంది?
కూటమి ప్రభుత్వం వచ్చి రేపు పన్నెండో తారీఖుకి సంవత్సరం కావస్తుంది. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రోడ్లు వేయటం జరిగింది. కొన్ని అభివృద్ధి పనుల్లో వాళ్ళు ముందుకు వెళ్తున్నారు, కానీ సంక్షేమ పథకాలు మాత్రం పూర్తిగా గాలికి వదిలేశారు.
అంటే ఫ్రీగా ఇచ్చే పథకాలా? ఎందుకు ఆ పథకాలు అవసరమా అని
మరి వాళ్ళు వాగ్దానం చేశారు, మరి మేము సూపర్ సిక్స్ అన్నారు, మరి ప్రజలకేమో మేనిఫెస్టోలో మేము పెట్టి వాళ్ళందరినీ మేము సూపర్ సిక్స్ అమలు చేస్తాం అవన్నీ చెప్పిన తర్వాత అవన్నీ అవసరమా అని అంటే మరి కో
అంటే కొంతమంది అంటున్నారు కదా జాబులు వస్తే చాలని.
అంటే మీకు కూటమి ప్రభుత్వం మరి ఎలా పనితీరు, మీరు పనితీరు గురించి అడిగిన తర్వాత ఒక కామన్ మ్యాన్గా ఈ పథకాలు అవసరమా కాదా అని అంటే, నేను కామన్ మ్యాన్గా అయితే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నా కానీ కూటమి ప్రభుత్వంలో ఉన్నా కానీ ఎప్పుడైనా కానీ పథకాలు అనేవి ఉండకూడదు. మామూలుగా ఈ పథకాలు పెట్టడం వలన ప్రజల్ని సోమరిపోతుల్ని చేయటం తప్ప వేరే ఉండదు. అందుకనే ఈ కూటమి ప్రభుత్వం అయినా వైఎస్ఆర్సీపీ పార్టీ అయినా వాళ్ళు రేపు రాబోయే రెండు వేల తొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లోనైనా ఇటువంటి హామీలు లేకపోతే ఇటువంటి సంక్షేమ పథకాలు అన్నీ ప్రజలకు ఇస్తామని చెప్పకుండా మామూలుగా అభివృద్ధి చేస్తాం మేము, మాకు నచ్చితే మీకు నచ్చిన వాళ్ళకి ఓటేయండి అని అందరూ కూడా ఎవరు అన్ని పార్టీలు రాజకీయ పార్టీలను ముందుకెళ్తే బాగుంటుంది. కానీ ఇలా ఈ పథకాలు ఇచ్చుకుంటా పోతే ఎలాగండి?
సో ఓవరాల్గా ఏం చెప్తారు పాలన గురించి?
అదే నేను చెప్తున్నా కదండి, వన్ ఇయర్ సంవత్సరంలో వాళ్ళు అభివృద్ధి మీద దృష్టి పెట్టారు, సంక్షేమ పథకాలు గాలికి వదిలేశారు. వాళ్ళు అన్న హామీలన్నీ కూడా ఈ మిగతా నాలుగు సంవత్సరాల్లో పూర్తి చేస్తే కూటమి ప్రభుత్వానికి డోకా లేకుండా ఉంటుందండి.